Hi friends, welcome to my channel. ప్రకృతి కోపంగా విలయతాండవం చేయడం మొదలు పెడుతుంది. కారు మేఘాలు కమ్ముకుంటాయి. బలంగా గాలి వీస్తూ ఉంటుంది. చెట్లు బలంగా ఊగుతూ ఉంటాయి. కారు మేఘాలు కమ్ముకోవడం ఆరు గమనిస్తుంది. ఒక్కసారిగా మేఘాలు కమ్ముకున్నాయి, గాలులు వీస్తున్నాయి అంటే గోరా పూజని మొదలు పెట్టాడా అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఆరు అనుకున్నట్టే గోరా వెకిలిగా నవ్వుతూ ముగ్గు వేసి ముగ్గులో దీపం పెట్టి ఆరి అస్థికలని ఆ ముగ్గులో పెడుతూ ఉంటాడు. ఇక మంత్రాల ఉచ్చారణ స్టార్ట్ చేస్తూ ఉంటాడు గోరా. అలా ఆరు ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించిన బాగి ఏమైందక్క అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మిస్ అమ్మ, ఏం కాలేదు అని అంటూ పిల్లల్ని ప్రేమగా చూసుకో, తల్లి లేని పిల్లలు కదా, ఆప్యాయంగా చూసుకో, తల్లిని మరిపించే అంత ప్రేమని పంచు, నువ్వు జాగ్రత్త మిస్సమ్మ అని అంటూ పిల్లలని బాగీకి అప్పగించి ఆరు అక్కడి నుండి ఏడ్చుకుంటూ ఆ కుటుంబానికి, ఆ ఇంటికి, అమర్కి, అమర్ వల్ల అమ్మా నాన్నలతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి బయటికి నడుస్తూ ఉంటుంది. ఇక గోరా ఆరు ఆత్మని బంధించగలడా? ఆ కుటుంబం ఆరుని ఏ విధంగా కాపాడుతుంది? బాగి, అమర్ ఆరుకి ఏ విధంగా హెల్ప్ చేయనున్నారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.